Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చాలా సింపుల్గా టూ మినిట్స్లో అయిపోయే మష్రూమ్ ఫ్రై చేశాను. నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేశానో నా వీడియో తప్పకుండా చూడండి, మీకే తెలుస్తుంది. ముందుగా నేను మష్రూమ్స్, బియ్యం పిండి, శనగపిండి, అలాగే కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. స్టార్టింగ్ అయితే మష్రూమ్ని చాలా నీట్గా కడిగేసుకోవాలి, ఎందుకంటే మట్టి మట్టి లేకుండా నీట్గా కట్ కడిగేసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక వాటిని ఒక బౌల్లోకి తీసుకొని నేను అందులోకి శనగపిండి, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్, అలాగే కొద్దిగా కారం, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేశాను. అందులోకి నేను కొన్ని కూడా వాటర్ యూజ్ చేయలేదు, ఎందుకంటే అవన్నీ మిక్స్ చేస్తే అదే వాటరిష్గా అయిపోతుంది. అలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద నేను ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఉంచాను. ఆయిల్ హీట్ అయ్యాక వాటిని కొద్ది కొద్దిగా వేస్తూ వేయించాను. అవి బ్రౌన్ కలర్ వచ్చేంతలోపు వేయించాను. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా అయిపోయింది. అరౌండ్ టూ టు ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ అయితే నాకు చికెన్ పకోడీ కన్నా అంత అంతకు మించి టేస్ట్ అనిపించింది, ఎందుకంటే మష్రూమ్స్ చాలా హెల్దీ కదా. టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.